భారీ వర్షాలకు పంట నష్టపోయినామని నిర్వాసితులు ఎంపీ రఘునందన్ రావుకు తెలిపారు. వెంటనే వారికి నష్టపరిహారం చెల్లించాలని కోరారు. ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ పంట నష్టపోయిన వివరాలను జిల్లా అధికారుల నుంచి తీసుకొని కేంద్ర ప్రభుత్వం పంపించి ఆర్థిక సాయం అందించేందుకు తాను కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదని నిర్వాసితులకు అభయమిచ్చారు, భరోసా కల్పించారు. గురువారం సాయంత్రం 5:30 గంటలకు ఎంపీ రఘునందన్ రావు జీకేఆర్ గార్డెన్లో నిర్వాసితులతో మాట్లాడారు. నిర్వాసితులకు అందుతున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నిర్వాసితులకు అన్ని విధాలా సహకరిస్తుందని తెలిపారు.
పోచారం కాడికి పోయించినాం, పోచారం ప్రాజెక్ట్ కాడికి పోయించినాం, మంచిగానే ఉంది, ఏం కాదు. రేపు తీసుకుపోతాం. అదే మరి రేపు పోతురు, రేపు పోతురు. ఇప్పుడు కొంచెం రోడ్లు గిట్ట అన్నీ వేస్తూ ఉన్నారు. ఇప్పుడు రాత్రి అంతా పని నడుస్తుంది. అన్న మనుషులు కొట్టుకుపోయి దొరకలే ఒక ఆయన, ఇంకా పడవలన్నీ లోపలికి పోయినాయి, అవన్నీ పని చేస్తూ ఉన్నారు. ఈ చీకటి చీకటి దొరకపోతుంది, దొరకపోతుంది. కొద్దిగా ఓపిక ఉంటుంది, ఇప్పుడు ఓపిక. అమ్మ, పోచారం ప్రాజెక్ట్ ఎట్లుంటుంది ఏంటనేది చూసినాక దొరకపోతారు. ఒక పూట ఉంటుంది, ఫ్యాన్లు గిట్ట అన్నీ వేపిస్తాం. ఇప్పుడు ఫంక్షన్ హాల్ ఫ్యాన్ లేకుండా దోమలు ఉన్నాయి మొత్తం. మెదక్ జిల్లాలో పరిసర ప్రాంతాల లోపల కురిసినటువంటి భారీ వర్షాలకి మెదక్ పట్టణం, మెదక్ పట్టణ పరిసర ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలం కావడం జరిగింది. మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పలు గ్రామాలకి కనెక్టివిటీ తెగిపోవడం కూడా దురదృష్టకరం. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడమని చెప్పినటువంటి సహాయక చర్యలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయం ఎక్కువగా అందాలని కోరుకుంటున్నారు. ఉదాహరణకి బూరుపల్లి, ఆ రూప్ సింగ్ తాండా లాంటి ప్రాంతాలకు పోయినప్పుడు కనెక్టివిటీ పునరుద్ధరించేందుకు చేసినటువంటి ప్రయత్నాల్లో ఇంకా ప్రజలకు ఆ రోడ్డు కల్వర్ట్లు అనేటివి ఇంకా పూర్తిగా పునరుద్ధరించబడలేదు. నిన్న సాయంత్రం కొట్టుకుపోయినటువంటి ఇద్దరు వ్యక్తులలో సత్యనారాయణ ఒక డెడ్ బాడీ మాత్రం లభించింది. ఇంకొక డెడ్ బాడీ కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా అక్కడ పోచారంలో ఇంకా వెతుకుదల కార్యక్రమాన్ని కొనపడతా ఉన్నాం. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు వివేక్ గారు వచ్చి కోటి రూపాయలు సాయం ప్రకటిస్తా ఉన్నాం వరద సాయం కింద, ఆపత్తు సాయం కింద అని చెప్తా ఉన్నారు. మంత్రి గారు, మీకు స్థానిక అధికారులు సరైనటువంటి నివేదిక ఇచ్చినట్టు నాకు కనబడతలేదు సార్. టెంపరరీ నివేదిక చూస్తేనే మెదక్ పట్టణంలో పిల్లి కొట్టాల ప్రాంతంలో నిర్మించినటువంటి సబ్ స్టేషన్ మొత్తం కూడా నీట మునిగిపోయింది. ఆ ఒక్క సబ్ స్టేషన్ పునరుద్ధరించాలంటేనే సుమారు 3 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మెదక్ పట్టణానికి కరెంటు మళ్ళీ యథాస్థితిలో అందాలంటే, పిల్లి కొట్టాల సబ్ స్టేషన్ పునరుద్ధరించాలంటే కేవలం ఒక్క సబ్ స్టేషన్ కాస్టే 3 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. రోడ్లు పోయినాయి, నిరాశ్రయులు అయినరు, అనేక మందికి ఇండ్లు కూలిపోయినాయి, రకరకాలైనటువంటి అవస్థలు ఉన్నాయి. దయచేసి మీరు ప్రకటించినటువంటి కోటి రూపాయల సహాయాన్ని వెంటనే పెంచాలని, మృతులిద్దరి కుటుంబాలకి 50-50 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించాలి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర హెలికాప్టర్ ఉన్నప్పటికీ కూడా సుమారు 3-4 గంటలు ఓ కరెంటు స్తంభాన్ని ఆసరాగా తీసుకొని కాపాడమని ఆ ఇద్దరు దాదాపు 3-4 గంటలు కష్టపడ్డా ప్రభుత్వం హెలికాప్టర్ పంపడం లోపల వైఫల్యం చెందడం వల్లనే ఆ ఇద్దరు చనిపోయినారని చెప్పి గ్రామస్తులు బాధపడతా ఉన్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కింద ఏదైతే ఈ శిబిరాలలో ఉంచినారో, జీకేఆర్ ఫంక్షన్ హాల్, ఇతరత్ర ఫంక్షన్ హాల్లో ఎవరైతే వెంకటేశ్వర గార్డెన్స్లో ఉంచినారో వాళ్ళందరికీ కూడా మంచి భోజన వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కట్టు బట్టలతో వచ్చినాం, మా దగ్గర ఏం లేదు సార్ తినడానికి, దయచేసి మాకు సాయం చేయమని చెప్పి వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు. వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే రామాయంపేట సిద్దిపేట మధ్యలో జాతీయ రహదారి వద్ద నందిగామ వద్ద నేషనల్ హైవేస్ ఆర్ఓ కృష్ణప్రసాద్ గారితో మాట్లాడి పాత బ్రిడ్జి స్థానంలో కొత్త బ్రిడ్జి మంజూరు చేయాలని చెప్పి చాలా స్పష్టమైనటువంటి ఆధారాల్ని అధికారులని చాలా స్పష్టంగా ఆదేశించడం జరిగింది. అదే రకంగా.